ధర్మ ప్రచారంలో భాగంగా నాలుగు వేదాల సారాన్ని ప్రజలకు తెలియజేసేందుకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మొదటి వారంలో సహస్రపురుష వేదస్వస్తి చతుర్వేద పారాయణం నిర్వహిస్తామని, ఇందుకోసం అవసరమైన ఏర్పాట్లు చేపట్టాలని ttd జేఈఓ శ్రీమతి సదా భార్గవి అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమం నిర్వహణపై తిరుపతిలోని పరిపాలనా భవనంలో అధికారులతో జేఈఓ సమీక్ష నిర్వహించారు.
తిరుపతిలోని పరిపాలనా భవనంలో అధికారులతో సమీక్ష సందర్భంగా జేఈఓ మాట్లాడుతూ లోకక్షేమం కోసం ప్రజలందరికీ శాంతి సౌభాగ్యాలు, ఆరోగ్యం, అభ్యుదయం కలగాలని ఆకాంక్షిస్తూ సహస్ర పురుష వేదస్వస్తి చతుర్వేద పారాయణ కార్యక్రమం నిర్వహిస్తామని, ఇందుకోసం ttd పరిపాలనా భవనం మైదానంలో ఏర్పాట్లు చేపట్టాలని కోరారు. ఇందుకోసం దేశంలోని వివిధ ప్రాంతాల నుండి ప్రముఖ పండితులను ఆహ్వానించాలన్నారు. శ్రీ వెంకటేశ్వర ఉన్నత వేదాధ్యయన సంస్థ ఆధ్వర్యంలోని స్కీమ్ పారాయణదారులను కూడా భాగస్వాములను చేయాలని కోరారు. మూడు రోజుల పాటు నిర్వహించే ఈ కార్యక్రమానికి సంబంధించి ఆయా విభాగాల అధికారులు సమన్వయం చేసుకుని ఏర్పాట్లు చేపట్టాలన్నారు. ఇందుకోసం ఆహారం, వైద్యం, బస, కార్యక్రమ నిర్వహణ, రవాణా తదితర కమిటీలు ఏర్పాటు చేశారు. ఈ కమిటీలు తరచూ సమావేశాలు నిర్వహించి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ సమావేశంలో ఎస్వి వేదవర్సిటీ ఉపకులపతి ఆచార్య రాణి సదాశివమూర్తి, రిజిస్ట్రార్ శ్రీ రాధేశ్యామ్, సిఏఓ ధార్మిక ప్రాజెక్టుల ప్రోగ్రాం అధికారి శ్రీ రాజగోపాల్, హెచ్డిపిపి కార్యదర్శి ఎస్వి ఉన్నత వేదాధ్యయన సంస్థ ప్రాజెక్టు అధికారి డాక్టర్ ఆకెళ్ల విభీషణ శర్మ తదితరులు పాల్గొన్నారు.